Hi friends, welcome to my channel. ఈరోజు నేను జొన్న రొట్టెలు సింపుల్గా తయారు చేయడం చూపిస్తాను. ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో తగినంత వాటర్ పోసుకోవాలి. వేరే ప్లేట్లో పొడి పిండి వేసుకోవాలి. ఇగో చేయితోటి అలా అనుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతుంది కదా, ఈ వాటర్ పొడి పిండిలో వేసుకోవాలి. స్టవ్ ఆన్లోనే ఉంది. ఇప్పుడు పేనం పెట్టుకోవాలి. గరిటతోటి కలుపుకోవాలి. వాటర్ వేడిగా ఉంటుంది కదా, గరిటతోటి కలుపుకోవాలి. అలా తిప్పుతూ కలుపుతూ ఉంటే చల్లగైనట్టు ఉంటుంది. తర్వాత చేయితోటి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చేయితోటి కలుపుకోవాలి. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా రొట్టెలు వస్తాయి, మళ్ళీ మెత్తగా ఉంటాయి, మళ్ళీ ఇరిగిపోకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు సౌండ్ వస్తుందని ఒక కింద ఒక క్లాత్ పెట్టుకున్నా, క్లాత్ మీద బండ పెట్టుకుంటున్నా. ఒక వేరే బౌల్ తీసుకున్నా కదా, బౌల్లో వాటర్ ఉంది. ఒక చిన్న క్లాత్ పెట్టుకుంటున్నా. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకున్నా. ఇలా చేయితోటి అలా స్ప్రెడ్ చేస్తూ రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇప్పుడు పొడి పిండి రౌండ్ షేప్ చేసిన కదా, దాని మీద చల్లుకోవాలి. ఇగో చేయితోటి ఇలా రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇగో చేయితోటి చేస్తున్న అలా పొడి పిండి చల్లుకొని ఇగో చేయి అడ్డంగా పెట్టుకుంటూ రౌండ్గా తిప్పుకోవాలి. ఇలా రౌండ్గా కింద అతికినట్టు అనిపిస్తే పొడి పిండి చల్లుకోవాలి. ఇగో రౌండ్గా చేస్తూ పోవాలి. పల్చగా కూడా వస్తుంది, రౌండ్ షేప్ కూడా ఉంటుంది. ఇలా రౌండ్గా చేస్తూ పోవాలి. రెండు చేయితోటే చేసుకోవాలి, రౌండ్గా ఉంటుంది. ఒక చేయితోటి చేయనీకి రాదు. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే ఉంది కదా, ఇప్పుడు పేన మీద వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ స్ప్రెడ్ చేసుకోవాలి. వాటర్ ఎందుకు స్ప్రెడ్ చేయాలంటే పొడి పిండి జల్లుతాం కదా, పొడి పిండి పిండిలాగా ఉంటుంది, అందుకని జల్లుకోవాలి. ఇప్పుడు వేరే రొట్టెకి పిండి తీసుకున్నా. ఇప్పుడు లైట్గా బబుల్స్ వచ్చినాయి కదా, లైట్గా కాలినట్టు వేరే రొట్టెకి ప్రిపేర్ చేస్తున్నా. ఇగో రౌండ్ షేప్ మంచిగా వచ్చినాయి కదా, గరిటతోటి తిప్పుకోవాలి. ఇగో నేను చేతితోటి ఇలా అంటున్నా కదా, మీరు అలా అనొద్దు, నాకు అలవాటు ఉందని చేస్తున్నా. మీరు గరిటతోనే తిప్పుకోవాలి.